వ్యక్తులను పట్టుకొని వీళ్ళకి మరణశిక్ష వేయాలని అనుకున్న సందర్భంలో వీళ్ళు ముగ్గురు దొరుకుతారు. అందుకోసం వీళ్ళు ముగ్గురు మీద మనకు విచారణ పూర్తయిన తర్వాత వీళ్ళందరినీ కూడా మరణశిక్ష వేసిన సందర్భం ఉంటుంది. అందుకోసం మార్చి 24వ తారీఖున వీళ్ళను ఉరితీయాలని ఆనాడు ఉన్నటువంటి కోర్టు తీర్పిస్తే, మార్చి 24 అంటే దేశవ్యాప్తంగా ప్రభంజనం అవుతుంది. కాబట్టి ముందుగానే మార్చి 23వ తారీఖు నాడు సాయంత్రము 7 గంటల ప్రాంతంలో వీళ్ళను సట్లేజ్ పరివాహక ప్రాంత ఉరి చంపిన తర్వాత ఆ ప్రాంతానికి తీసుకుపోతారు సోదరులారా. అందుకోసం భారత మాత దాస్య శృంఖలాలను తెంచడానికి కంకణం కట్టుకున్నటువంటి కార్యదీక్ష దక్షులైనటువంటి షాహిద్ భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజగురుల వ్యవస్థ ఉన్నంత కాలం వీళ్ళందరూ కూడా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉంటారు. చరిత వినరోయి మీరు చరిత వినరోయి, భరతమాత ముద్దు బిడ్డల ఘనత గనరోయి మీరు ఘనత గనరోయి. చరిత వినరోయి మీరు చరిత వినరోయి, భరతమాత ముద్దు బిడ్డల ఘనత గనరోయి మీరు ఘనత గనరోయి. ఉరుము మెరుపుల ఉప్పెనై ఉరి కంబమెక్కిన వీరుల చరిత, ఉరుము మెరుపుల ఉప్పెనై ఉరి కంబమెక్కిన వీరుల చరిత. సుఖదేవు రాజగురు భగత్ సింగుల స్వాతంత్ర పోరు నడిపిన గొప్ప వ్యక్తుల చరిత మీరు చరిత వినరోయి మీరు చరిత వినరోయి. భరతమాత ముద్దు బిడ్డల ఘనత గనరోయి మీరు ఘనత గనరోయి. అందుకోసం వీళ్ళందరూ కూడా వ్యవస్థ ఉన్నంత కాలం చిరస్థాయిగా ఉన్నటువంటి గొప్పైన వ్యక్తులు కాబట్టి వీళ్ళందరూ కూడా వీళ్ళ చరిత్రను తప్పనిసరిగా ఈ యువతరం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భరతమాత ముద్దు బిడ్డ భగత్ సింగురా, భగ భగ మండే మంటల్ భగత్ సింగురా. భరతమాత ముద్దు బిడ్డ భగత్ సింగురా, భగ భగ మండే మంటల్ భగత్ సింగురా, భగ భగ మండే మంటల్ భగత్ సింగురా. బంగాలో పుట్టిన బడబాగ్నిరా, భరతమాత నుదుట సింధూరంరా. భరతమాత ముద్దు బిడ్డ భగత్ సింగురా, భగ భగ మండే మంటల్ భగత్ సింగురా, భగ భగ మండే మంటల్ భగత్ సింగురా. దగ దగ మెరిసే, దగ దగ మెరిపే భగత్ సింగురా, ధరణిలో వెలిగేటి కాంతి రేఖరా, ధరణిలో వెలిగేటి కాంతి రేఖరా. ధైర్యానికి చిహ్నము భగత్ సింగురా, దేశానికి గుండెకాయ సర్దారురా. భగ భగ మండే మంటల్ భగత్ సింగురా, భరతమాత ముద్దు బిడ్డ భగత్ సింగురా, భరతమాత ముద్దు బిడ్డ భగత్ సింగురా. జోహార్ షహీద్ భగత్ సింగ్ కు, జోహార్ సుఖ్దేవ్ కు, జోహార్ రాజ్గురు కు. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భారత్, జై హింద్, జై భీమ్, జై భీమ్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.